Welcome to DevMedia. తెలంగాణలో మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్ వేదికగా తొలిసారిగా నిర్వహించారు. దేశంలో ఇది రెండవ కార్యక్రమం అండి, రెండవసారి నిర్వహించారు. గతంలో ముంబైలో ఒకసారి మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో మిస్ వరల్డ్ పోటీలపైన సిపిఎం నాయకుడు నారాయణ గారు, అలాగే తెలంగాణ అభ్యుదయ మహిళా సంఘం నాయకురాలు సో తీవ్రమైన విమర్శలు గుప్పించారు. బట్ ఎవరి అభిప్రాయం ఎలా ఉన్నా లండన్ కేంద్రంగా మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ ఈ కార్యక్రమాలు ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తుందండి. మరి లండన్ కేంద్రంగా పనిచేసే మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ ఈ పోటీలను ఎందుకు నిర్వహిస్తోంది అంటే దీని ప్రధాన ఉద్దేశం ఫ్యాషన్ టెక్నాలజీ, మోడలింగ్ రంగం, అలాగే కొత్త ప్రోడక్టులకి బ్రాండ్ అంబాసిడర్స్, అలాగే ప్రమోటర్స్, అలాగే టీవీ, సినిమా వంటి రంగాలలో విస్తృతమైన ఉపాధి అవకాశాలు ఉన్నాయి, అలాగే వ్యాపార అవకాశాలు ఉన్నాయి, కోట్ల రూపాయల సంపదను కుమ్మరించే అవకాశాలు ఉన్నాయి ఈ రంగాలలో. మరి ఆ రంగాలలోకి ప్రవేశించడానికి ఒక రూట్ ఉండాలి కాబట్టి ఆ పాతే మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ కల్పించింది. మరి దాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలకు చెందిన అమ్మాయిలు సో ఈ రంగంలోకి ప్రవేశించడానికి మిస్ వరల్డ్ పోటీలలో, మిస్ యూనివర్స్ పోటీలలో పాల్గొంటున్నారు. వేల కోట్ల రూపాయల ఉపాధిని, వేల కోట్ల రూపాయల వ్యాపార సామ్రాజ్యంలోకి వాళ్ళు ప్రవేశిస్తున్నారు. ఇక తెలంగాణ టూరిజం డెవలప్మెంట్ వారు మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్తో అసోసియేట్ అయి హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలను నిర్వహించడానికి ఆతిథ్యం ఇచ్చారు. దీని ప్రధానమైన ఎజెండా తెలంగాణలోని పర్యాటక ప్రాంతాలకి అంతర్జాతీయ స్థాయి ప్రచారాన్ని కల్పించటం. తెలంగాణ ప్రాంతంలో కొన్ని సంవత్సరాల తరబడి హ్యాండీక్రాఫ్ట్ ఉత్పత్తులు ఉన్నాయి. మరి హ్యాండీక్రాఫ్ట్ ప్రోడక్ట్స్కి అంతర్జాతీయ స్థాయి పబ్లిసిటీ కల్పించడం కోసమే మిస్ వరల్డ్ పోటీలను నిర్వహించింది తెలంగాణ టూరిజం డిపార్ట్మెంట్. మరి ఈ లక్ష్యం ఆల్మోస్ట్ నెరవేరింది. తెలంగాణలో ఉన్న పర్యాటక ప్రాంతాలు, తెలంగాణలో ఉన్న విశిష్టమైన హ్యాండీక్రాఫ్ట్ ప్రోడక్టులకి అంతర్జాతీయ స్థాయి ప్రచారం అయితే జరిగింది. కానీ కొసమెరుపు ఏంటి అంటే మిస్ ఇంగ్లాండ్ సో ఈ మిస్ వరల్డ్ పోటీల పైన తీవ్రమైన విమర్శలు గుప్పించినట్టు బ్రిటన్ మీడియా కథనాలు ప్రచురించింది. దానిపైన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించారు. సో ఫిఫ్టీన్త్ నాడు ఆ రోజు జరిగిన డిన్నర్ కార్యక్రమంలో ఎవరెవరు పాల్గొన్నారు, అసలు ఆ రోజు ఏం జరిగింది, మరి ఆ అమ్మాయి మిస్ వరల్డ్ పోటీల నుండి ఎందుకు తప్పుకుంది, మరి ఆ అమ్మాయి బ్రిటన్కు తిరిగి వెళ్ళడానికి తన తల్లి ఆరోగ్య కారణాలని కారణంగా చూపి మిస్ వరల్డ్ పోటీల నుండి ఆమె తప్పుకుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మిస్ వరల్డ్ పోటీల పైన విమర్శలు గుప్పించడం, దానికి గల కారణాలేంటివి అని చెప్పి ఎంక్వైరీకి ఆదేశిస్తూ చాలా సీరియస్గా స్పందించారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఏదేమైనా నూట నలభై దేశాలకు చెందిన ప్రతినిధులు, నూట పది మంది అందగత్తెలు హైదరాబాద్ నగరాన్ని విజిట్ చేయడం, తెలంగాణలోని పర్యాటక ప్రాంతాలకి ప్రచారాన్ని కల్పించడం ఒక రకంగా శుభసూచకమేనండి. Thank you. Please subscribe our channel and support me.